ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే నీ అదృష్టానికి తొలి అడుగు, వెంటనే ఇది తెలుసుకో, లేకుంటే మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు నువ్వు ఆగాల్సిందే, ఇది నీ కంటపడితే అదృష్టమేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం వినాలి అనుకుంటున్నారో, ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలా మంది కూడా గురువు గారి గురించి చెప్పండి అక్క, కష్టాలు బాధలు తట్టుకోలేకపోతున్నాం అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారందరి కోసం చెప్తున్నాను, ఇక్కడ మీకు తొమ్మిది రోజుల్లో పరిష్కారం దొరుకుతుంది. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ గురువుగారి దయ వల్ల మా జీవితంలో ఎన్నో చిన్న చిన్న సమస్యలకు, పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం దొరికి ఈ రోజున మేము సంతోషంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషం రావాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని బాధపడి ఉంటారు. ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు పరిష్కారం, వాటికి తగిన పూజలు చేసి మీకు తొమ్మిది రోజుల్లోనే గురువుగారు చెప్తారు. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, మన అదృష్టానికి తొలి అడుగు అని చెప్పి, తల్లి ఇప్పటి వరకు అదృష్టం కావాలి, కష్టాలు వెళ్ళిపోవాలి, బాధలు తప్పిపోవాలి, సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎన్నో ఆశలు, ఎన్నో కలలు అనేవి కని ఉన్నావు కదా తల్లి. అయితే నీ కష్టకాలం అనేది ఈ వీడియో నీ కంటపడితే ముగిసిపోయినట్లేనమ్మా. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ అదృష్టానికి తొలి అడుగు అనేది ఆరంభమైంది కనుక దీన్ని మాత్రం నువ్వు నిర్లక్ష్యం చేసుకోకు తల్లి. ఇదేంటో నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న కథలని జాగ్రత్తగా విను. ఎందుకంటే ప్రతి కథకు నీ జీవితానికి ఒక సంబంధం అనేది ఉంటుంది. ఆ కథ నుంచి వచ్చే సారాంశం ద్వారా నీ జీవితంలో కొన్ని అనుభవాలు ఇప్పటి వరకు జరిగినవి ఉంటే కొన్ని ముందు ముందు జరగబోయేవి కూడా ఉంటాయి. కనుక జాగ్రత్త పడాల్సిన సమయం దగ్గర జాగ్రత్త పడడం, మేలుకోవాల్సిన సమయం దగ్గర మేలుకోవడం, జాగ్రత్తగా ఉండే సమయం దగ్గర జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా నీకు తెలుస్తాయి. అందులో మొదటి కథ, ఒక కోతి. ఒక కోతి అడవిలో చక్కగా ఆడుకుంటూ ఒక చెట్టు మీద సరదాగా కూర్చొని ఉంటుంది. ఒక మనిషి వేట కోసమని చెప్పి అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద పులి ఆ మనిషిని చూసి వేగంగా పరిగెత్తి అతన్ని వేటాడి తినాలి అని చెప్పి చూస్తుందనమాట. అప్పుడు ఆ మనిషికి ఏమీ తోచక చెట్టు కో అంటే చెట్టుని సగం ఎక్కుతాడు. అప్పుడు కోతి అదే చెట్టు మీద ఉండి, ఇదిగో మనిషి, వెంటనే ఈ చెట్టు పైకి ఎక్కేసెయ్యి, పులి చెట్టుని ఎక్కలేదు కనుక ఈ చెట్టును ఎక్కితే నీ ప్రాణాలని నువ్వు కాపాడుకోవచ్చు అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఆ మనిషి ఇంకొంచెం పాక్కుంటూ పాక్కుంటూ కష్టపడుతూ చెట్టెక్కి కూర్చుంటాడనమాట. ఆ పులి వెళ్ళిపోయేంత వరకు చెట్టుని మాత్రం దిగొద్దు, ఎందుకంటే పులి చెట్టు ఎక్కలేదు, నువ్వు దిగావు అంటే పులికి ఆహారంగా మారతావు, గుర్తుపెట్టుకో అని చెప్పి కోతి కూడా ఆ పులికి భయపడి ఆ చెట్టు మీదే కూర్చొని కూర్చొని ఒక సమయం వచ్చేసరికి కాస్త కూరిపాటు పడుతుందనమాట. అంటే కొంచెం నిద్రలోకి వెళ్తుందనమాట. అది నిద్రలోకి వెళ్ళడాన్ని గమనించిన పులి ఏం చేస్తుంది అంటే, ఓ మనిషి, నేను నిన్ను తినను, అదిగో నిద్రపోతున్న కోతి ఉంది చూసావా, దాన్ని కిందకి నెట్టేసేయి, దాన్ని తినేసి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఆ మనిషి వెంటనే ఆలోచించకుండా కోతిని కింద పడేస్తాడు. ఆ కోతిని తినాలి అనుకొని ఆ పులి తినేసి అతన్ని వదిలేసి వెళ్ళిపోతుందేమోనని చెప్పి ఆశతోటి ఇక కోతి ఉలిక్కి పడి కింద పడంగానే లేచి లే లెగుస్తుంది. దాన్ని చూసి పులి పెద్దగా నవ్వుతుంది. చూసావా, నువ్వు ఏ మనిషికైతే సహాయం చెయ్యాలి అని చెప్పి అనుకున్నావో ఆ మనిషే నిన్ను నాకు ఆహారంగా కిందకి విసిరేశాడు. అది మనిషి యొక్క ఆ అంటే మనిషి యొక్క బుద్ధి అది అనమాట అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు కోతికి పులి ఏం చెప్తుంది అంటే, ఇప్పుడు మనిషి యొక్క మనస్తత్వం చూసావు కదా, నువ్వు పైకెళ్ళు, నేను నిన్నేమీ చెయ్యను, నువ్వెళ్ళి ఆ మనిషిని కిందకి నెట్టేసేయి, అతని యొక్క నిజ స్వరూపం నీకు తెలిసింది కదా, మనమందరం అడవిలో ఉండేవాళ్ళమే, ఇప్పుడు ఆ మనిషిని నేను తింటాను, నువ్వు నా చేత తినబడవు అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు కోతి ఏమంటుందంటే, అతను నన్ను నమ్మి వచ్చాడు. నమ్మిన మనిషికి నేను నమ్మక ద్రోహం చేయలేను. అతను నమ్మక ద్రోహం చేసి నన్ను కిందకి పడవేసినా కానీ నేను పైకెళ్ళి ఇప్పుడు ఆ మనిషిని కింద పడవేయను, ఎందుకంటే నేను మనిషిని కాదు కదా అని చెప్పి నవ్వుతుందనమాట. అలాగే ఇప్పటి రోజుల్లో మనుషులు చాలామంది కూడా మంచితనం అనే ముసుగును వేసుకొని ఎదుటి వారిని నమ్మించి మోసం చేసి నమ్మక ద్రోహాన్ని చేస్తున్నారు. అటువంటి మనుషుల మధ్య అడవిలో మృగాల మధ్యలాగా తిరుగుతున్నట్లు నీ భవిష్యత్తు ఉండబోతోంది. కనుక అటువంటి నరరూప రాక్షసులతో జాగ్రత్తగా ఉండు తల్లి. ఇక రెండవ కథ ఏంటి అంటే కనుక, ఒక రైతుకి ఒక కూతురుంటుంది. ఆ కూతురిని ఒక అబ్బాయి ప్రేమిస్తాడు. అయితే వెంటనే ఆ కూతురు ఏం చెప్తుంది అంటే, మా నాన్న దగ్గరికి వచ్చి మా నాన్న పర్మిషన్ అడిగితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్తుందనమాట. సరేనని చెప్పి ఆ అబ్బాయి రైతు దగ్గరికి వస్తాడు. రైతు ఒక కండిషన్ పెడతాడు. నేను మూడు ఎద్దుల్ని నీ దగ్గరికి పంపిస్తాను. ఆ మూడు ఎద్దుల్లో ఒక ఎద్దుకైనా కానీ తోకని నువ్వు పట్టుకోగలగాలి. అలా గనుక ఎద్దు తోకని నువ్వు పట్టుకోగలిగితే మా అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. దానికి ఆ యువకుడు, ఇంత చిన్న పరీక్ష, సరే మీరు ఆ ఎద్దుల్ని పంపించండి, నేను తోకని పట్టుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. సరేనని చెప్పి ఒక పొలానికి తీసుకువెళ్ళి ఆ పొలంలో దూరంగా ఆ అబ్బాయిని నుంచోపెట్టి ముందు ఒక ఎద్దుని వదులుతాడు. ఆ ఎద్దుని వదిలిన వెంటనే ఆ ఎద్దు యొక్క ఆకారాన్ని చూసి ఆ అబ్బాయి భయపడతాడు. ఎందుకంటే ఎద్దు చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా భయంకరంగా బాగా లావుగా ఉంటుందన్నమాట. సరే, ఈ ఎద్దు మన వల్ల కాదు, రెండో ఎద్దు ఎలాంటిది వస్తుందో చూద్దాము, నేను రెండో ఎద్దు తోకని పట్టుకుంటాను అని చెప్పి అంటాడనమాట. మనసులో అనుకుంటాడు. ఇక అతను రెండో వ్యక్తి అంటే ఆ ఆ రైతు రెండో ఎద్దును కూడా అతని దగ్గరికి పంపిస్తాడు. రెండో ఎద్దు కూడా సేమ్ అలాగే ఉంటుంది, పెద్దగా చాలా భయంకరంగా చూడటానికి అమ్మో పట్టుకుంటే కొమ్ములు పెట్టి పొడిచేటట్లుగా ఉంటుందన్నమాట. అతనికి భయం వేసి సరే మూడో ఎద్దును పట్టుకుంటాను అని చెప్పి అనుకుంటాడనమాట. ఇక మూడో ఎద్దును కూడా పంపిస్తాడు. మూడో ఎద్దు చాలా చిన్నగా ఉంటుంది, ఒక చిన్న దూడలాగా ఉంటుందన్నమాట. సరే ఇంత చిన్నగా ఉంది, ఇప్పుడు నేను దీన్ని పట్టుకుంటాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనుకుంటాడనమాట. తీరా చూస్తే మూడో ఎద్దుకి తోకే ఉండదు. అంటే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక తల్లి, వచ్చిన అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఆ అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ నీకు కొత్త అవకాశం రాకపోవచ్చు. కనుక అవకాశం వచ్చిన వెంటనే చేజిక్కించుకోవడం నేర్చుకోవాలి తల్లి అని చెప్పి. అయితే ఇక తరువాత మూడవ కథ తెలుసుకుందాం. ఒక హాస్టల్లో వంద మంది పిల్లలుంటారు. వంద మంది పిల్లలకి ఆ హాస్టల్లో వంట చేసేవాళ్ళు ప్రతిరోజు కూడా ఉప్మానే పెడతారు. ఆ ఉప్మా అంటే పదిహేను మందికి చాలా ఇష్టం. మిగిలిన ఎనభై ఐదు మందికి మాత్రం ఉప్మా అంటే అస్సలు ఇష్టం లేదు. ఒకరోజు మాకు ఉప్మా వద్దు అని చెప్పి ఎనభై ఐదు మంది వచ్చి చెప్తారనమాట. ఇక ఆ హాస్టల్ వార్డెన్ ఏమంటుంది అంటే కనుక, సరే మీరు అందరూ ఒక చోట నుంచోండి, ఎవరికైతే ఉప్మా కావాలో వాళ్ళు చెయ్యి ఎత్తండి, ఎవరికైతే ఉప్మా వద్దో ఇడ్లీ దోశ అట్టు కావాలి అనుకుంటారో వాళ్ళు చెయ్యి ఎత్తండి. మొత్తం ఇప్పుడు నేను ఉప్మా, ఇడ్లీ, దోశ, అట్టు నాలుగు రకాలు చెప్పాను కదా. ఈ నాలుగు రకాల్లో ఎవరైతే ఎక్కువ మంది దేనికోసం చెయ్యి ఎత్తుతారో అదే నేను రేపటి నుంచి చేస్తాను అని చెప్పి చెప్తుందనమాట. అయితే సరేనని చెప్పి ఉప్మా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరు చెయ్యి ఎత్తండి అంటే మొదట నుంచి ఇష్టపడి తింటూ ఉన్నారే పదిహేను మంది, ఆ పదిహేను మంది ఉప్మా కావాలని చెయ్యెత్తుతారు. తర్వాత ఇడ్లీ ఎవరికి కావాలి అని చెప్పి అడిగితే పద్నాలుగు మంది చెయ్యెత్తుతారు. మిగతాది దోశ ఎవరికి కావాలి అని చెప్పి అడిగితే పన్నెండు మంది చేయెత్తుతారు. ఇక మైసూర్ బోండా ఎవరికి కావాలి అని చెప్పి అడిగితే పది మంది చెయ్యెత్తుతారు. మళ్ళీ ఎక్కువ మెజారిటీ ఉప్మాకే వస్తుందన్నమాట. కనుక మళ్ళీ రేపటి నుంచి ఉప్మానే చేస్తాము అని చెప్పి చెప్తారనమాట. అంటే ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక పదిహేను మంది కంటే ఎనభై ఐదు మంది బలం ఎక్కువ. కానీ ఎనభై ఐదు మంది ఒక మాట మీద నిలబడలేదు, వేరు వేరు వాటి మాటల మీద నిలబడి వాళ్ళ యొక్క బలాన్ని విడిపోయేటట్లుగా చేసుకున్నారు. కానీ ఈ పదిహేను మంది మొదటి నుంచి ఏది కావాలి అని బలంగా కోరుకున్నారో దాని మీదనే నిలబడి ఉన్నారు. కనుక స్వార్థంతో విడిపోవడం కన్నా కానీ మంచితనంతో కలిసి ఉంటే నచ్చింది దక్కించుకోవచ్చు అని చెప్పి ఈ కథ యొక్క సారాంశం.